ఈ దినము పెర్గములో ఉన్న సంఘము గురించి ధ్యానిద్దాం. దేవుడు పెర్గములో ఉన్న సంఘముకు తను తాను ఈ విధంగా బయలుపరుచుకుంటూ ఉన్నాడు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం. పెర్గములో ఉన్న సంఘపు దూతకి ఇలాగు వ్రాయుము, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేవనగా, యేసు ప్రభు మాటలు వాడి అయిన రెండంచులు గల ఖడ్గం లాంటివి. మనము హెబ్రీయులకు రాసిన పత్రికలో చూసినట్లయితే 4వ అధ్యాయం 12వ వచనంలో, ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలం గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, సంఘము, పెర్గములున్న సంఘము గురించి దేవునికి సమస్తము తెలుసు. ఆయన ఏ విధంగా తెలుసుకుంటూ ఉన్నాడు అంటే, ఆయన వాక్యము ప్రతి మూలుగును, ఎముకలను, కీళ్లను దూసుకొని వెళ్ళి అందులో ఏ ఆలోచనలు తలంపులతో ఉన్నారో మరి తెలుసుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, బైబిల్ సెలవిస్తున్న హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది అని దేవుని వాక్యము చదువుచుండగా వినుచుండగా ఆ వాక్యము మన హృదయం యొక్క తలంపులను బయట పెట్టుచున్నది. ఆ వాక్యము మనలో ఉన్న వాటిని, ఇదిగో ఇది తప్పు, ఇదిగో ఇది దేవునికి విరోధమైనది అని తెలియజేయుచున్నది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మనతో మాట్లాడుచున్నది. అందుకే పెర్గము యొక్క సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. తను తాను ఈ విధంగా బయలుపరుచుకుంటూ ఉన్నాడు. నా మాటలు రెండంచులు గల ఖడ్గం వంటివి అని బయలుపరుచుకుంటూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం దేవుని బిడ్డలారా. దేవుని మాటలు బలమైనవి, దేవుని మాటలు అగ్ని వంటివి, దేవుని మాటలు సుత్తె వంటివి, దేవుని మాటలు దేవుని బిడ్డలారా శుద్ధీకరించు సబ్బు వంటివి. దేవుని మాటల చేత మనం పవిత్రపరచబడతాం. దేవుని మాటలు బలమైనవి. ఎంత గొప్ప విషయం. భూమిపైన ఆయన ఉన్నప్పుడు ఆయన మాటలను ఎవరు ఎదిరించలేకపోయినారు. ఆయన వేసే ప్రశ్నకు ఎవరు సమాధానం చెప్పలేకపోయినారు. ఎంత గొప్ప విషయం దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని మాటలు బలమైనవి, రెండంచుల గల ఖడ్గం వంటి అంటే అటు తెగుతుంది, ఇటు తెగుతుంది అని. ఏది కూడా దాచిపెట్టలేము అని అర్థం. దేవుని ఎదుట సమస్తము కూడా బట్టబయలవుతుంది. దేవుని మాట బలమైనది. దేవుని మాట ఖడ్గము వంటిది, రెండంచుల పదును కలిగిన ఖడ్గము. ఎంత గొప్ప విషయం దేవుని బిడ్డలారా. అలాంటి గొప్ప ఖడ్గము కలిగిన యేసయ్యను మనం కలిగి ఉన్నాం. ఆయన మాటలు మనల్ని పవిత్రపరుస్తాయి. ఆయన మాటలు మనల్ని ఒప్పింపచేస్తాయి. ఆయన మాటలు మన జీవితాలను మార్చివేస్తాయి. తుయతైర సంఘముతో దేవుడు మాట్లాడుతూ, వాడి అయిన రెండంచులు గల ఖడ్గం గలవాడు చెప్పు సంగతులేవనగా, దేవుని ఖడ్గము బలమైనది అని మనం మర్చిపోం. దేవుడి వాక్యము దీవించునుగాక.